హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. చాలా మంది నాకు మ్యారేజ్ డే విషయం చెప్పారు. Thank you so much అండి. మీ
హలో అండి, అందరికీ నమస్కారం. ఉమా పప్పు తాలింపేస్తుంది. అక్కడ నైట్ లైట్ వెలుతురు ఇక్కడే ఉందన్నమాట. మేము వచ్చేసి మధు నిన్న మా వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చాడు మమ్మల్ని తీసుకొని వచ్చాడు అనమాట మమ్మల్ని. మేము మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ ఇక్కడ చేద్దాం రండి అని చెప్పేసి సో ఇప్పుడే వచ్చాము. ఇదిగోండి,
ఇదైతే పోయిన సంవత్సరం సంగీత వాళ్ళ మమ్మీ పెట్టిన, ఆంటీ పెట్టిన శారీ. మళ్ళీ ఈ రోజు మ్యారేజ్ డే కట్టుకున్న సంవత్సరం తర్వాత.
సంవత్సరం తర్వాత కట్టుకుంది. Thank you. మమ్మల్ని అయితే ఎవరైతే విష్ చేస్తారో వాళ్ళందరికీ పేరు పేరున thank you.
Thank you so much అండి.
And ఇప్పుడైతే షాపింగ్కి వెళ్తున్నాను. ఆ, మధు ఏదో వాళ్ళ సునీతకి ఏదో కనిపిస్తాడంట, మరి నాకేం కనిపిస్తాడో తెలియదు. తను అది కూడా ఉమా తిడితే పోతున్నాడు తప్ప వాడి మనసులోంచి వచ్చిన ప్రేమ అనురాగం అయితే కాదు అది. సో కాబట్టి వాడికి నేనైతే కారు కొని కొ- కొనిపిస్తున్నాను త్వరలో. కానీ వాడు నాకు
నాకు కాదు
వా అసలుకి
వాడికి నేను త్వరలో కారు కొనిపిస్తున్నాను.
మదర్ అయితే మళ్ళీ ఆగండి, నాకైతే మదర్ ఇల్లు కొనిస్తున్నాడు త్వరలో.
ఆ కారు వచ్చి
మదన్ ఏమైనా మిషన్ పెట్టిందా ఇంట్లో? ప్రింటింగ్ మిషన్
ఏమో ఎవరు తెలుసు.
అవును, డబ్బులు
సో కాబట్టి నాకైతే వీడు కని వీడి పెళ్లి రోజు అండి నేను తీసుకుని వెళ్ళి బట్టలు కొనిపించాను.
ఘాట్ వస్తుంది
వీడు కనీసం నాకు పెళ్లి రోజు ఈ రోజు మధ్యాహ్నం అయిపోతుంది, ఏం తీసుకొస్తాడు వీడు?
నాకు పోయింది ఎప్పుడు?
ఈవినింగ్.
ఈవినింగ్
నైట్ తొమ్మిది గంటలకు పోయినాం. నేను ఇందాకనే అన్నా పోదాం రా పోదాం రా లేరా అని. కథలు చేస్తావు కథలు.
ఇగో ఏదైనా కొత్త బట్టలు ఇంట్లో ఉన్నాయంటే నిజం చేయనీరు అనమాట. డైలీ వేసుకుంటారు కొత్త బట్టలు.
ఎవరు
నేనైతే దాచి పెట్టుకుంటా, అప్పుడప్పుడు అలా దాచి పెట్టుకుంటా.
నీకు ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను ముకుందా జ్యువెలరీ షూట్ చేస్తానండి.
నీకే ఎక్కువ ఉంటాయి కానీ ఉమా షర్ట్లు ఎక్కడికి ఉన్నాయి, అవి ఎక్కువ ఉన్నాయి, నాకుంటాయి.
సో నేను అన్ని అన్ని షూటింగ్స్కి వెళ్ళినప్పుడు వేసిన షర్ట్ వేసిన షర్ట్ వేయలేం కదా, అందుకని చెప్పేసి అనమాట.
మా దీవెన్ బాబు చేస్తాడు, చెప్తాడు ఎవరికి ఏం
నేను రాత్రి ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత చాలా గొడవ పడింది. ఉమా చూడండి, ఆడదే ఆధారం మన కథ ఆడదే ఆరంభం, ఆడది సంసారం మన కథ ఆడదే. పాప మా చెల్లి నా మా చెల్లి నన్ను నాకు వంటలు చేసి పెడుతుంది. కాకపోతే ఓన్లీ వెజ్ అన్నమాట. మా అక్కని పిలవలేదండి. మా అక్కని మా బావ వాళ్ళని అయితే మేము చెప్పలేదు, ఎందుకంటే మేమే వీళ్ళే ఇక్కడ పిలిస్తే వచ్చాం కాబట్టి మళ్ళీ మా ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకున్నప్పుడు వాళ్ళని పిలుస్తామన్నమాట. మొన్న నిన్న కాక మొన్ననే మా అక్కని కలిశాను, మా రేణుని కలిశాను. సో కాబట్టి మీ అక్క సొంత అక్కని ఎందుకు పిలవలేదని మళ్ళీ మీరు అనుకుంటారేమో, అందుకని చెప్తున్నా.
మేమైతే ఆనంద్ బర్త్డేకి అందరినీ పిలుస్తామండి, ఖమ్మంలో చేస్తాం.
అందుకే మా సొంత అక్కకి మాకు ఇక్కడ దూరం పెరగడానికి కారణం మెయిన్ రీజన్ ఏంటి అంటే అక్కకి టైం కుదరట్లేదు, మాకు టైం కుదరట్లేదు. అక్క వ- వంట చేయడానికి మార్నింగ్ వెళ్ళిపోతుంది. పాపం ఆమె వెళ్తే మళ్ళీ ఆ వంట వంటలు ఒప్పుకొని ఉంటది కదండి, వాళ్ళు హాలిడేస్ ఇవ్వరు. సో అందుకని చెప్పేసి పాపం తను రాలేకపోతుంది. మేము ఉండేదేమో వనస్థలిపురము, తను ఉండేది ఎల్లారెడ్డి కూడా.
అందుట్లో ఒకటి
నువ్వు చెప్పు.
అందుట్లో ఇబ్బంది వల్ల ఎవరిని పిలవట్లేదు.
ఆ, అంటే ఓ-
ఆనంద్ బర్త్డే మాత్రం మేలో ఖమ్మంలో చేస్తాం, అందరిని పిలిచి బాగా చేస్తాం. అది మెయిన్ కారణం అదేనండి, అంతే, అంతమించి ఏం లేదు.
ఆ, అలా అలా అన్నమాట. సో అది అంటే మరీ అట్లేం లేదులే, మరీ అంతగా
కొంతమంది కొంతమంది ఉంటారండి జనాలు ఎక్కువ వచ్చినాక.
అలా అని కాదు. మా భయం ఏంటంటే ఇంకా ఎంతైనా సొంత ఇల్లు కాదు కదండి, వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టడం ఎందుకనేది మా అభిప్రాయము.
ఈ నెక్స్ట్ మంత్ అయితే ఖాళీ చేస్తున్నామండి మేము.
కానీ మా ఇంటి వాళ్ళు చాలా మంచిది, చాలా మంచిది. ఎందుకంటే మమ్మల్ని నన్ను చంద్ చందుబాబు చందుబాబు అని పిలుస్తుంది ఆంటీ, చాలా మంచిది. మేమే ఆలోచిస్తాం, అందరం వస్తే మళ్ళీ ఇంటి ఓనర్ వాళ్ళు ఏమనుకుంటారు మన ఆలోచన మేమే అనుకుంటాం తప్ప తను అనుకోదు.
ఏప్రిల్ లాస్ట్ లో ఖాళీ చేస్తున్నాం మేమైతే.
కాబట్టి మేము ఎవరికి ట్రబుల్ ఇవ్వడం నాకు ఇష్టం ఉండదండి బేసిక్ అది.
ఓకే,
నెక్స్ట్ మా ఈ పెళ్లి రోజు అయితే మదన్నే వాళ్ళ ఇంట్లో చేసుకుంటున్నాము. నెక్స్ట్ మ్యారేజ్ డేకి అయితే ఇంకో ఇంట్లో చేసుకుంటాం అనమాట, రెండింట్లో.
సో ఎవరైతే నాకు కాల్ చేశారో పొద్దున్నే వాళ్ళందరూ thanks అండి. నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదు
మా ఫ్రెండ్స్ అందరూ నాకు మెసేజ్ చేశారు, అందరికి thank you అండి.
ఇవాళ. సో అదనమాట ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నాము.
మా తమ్ముడు వాళ్ళు, మా అక్క వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు అందరూ నా వాట్సాప్ చూసే వాళ్ళందరూ చేశారు.
నేను ఇందాక చూసా సురేష్ వాళ్ళు కూడా మిస్ కాల్ ఉంది.
Thank you, thank you,
Thank you Suresh, నాకు తెలిసి విష్ చేయడానికి ఫోన్ చేసి ఉంటారు మీరు అందరూ. Okay and Vijaya aunty thank you so much. Madhu వాళ్ళ అమ్మగారు కూడా కాల్ చేశారు, thank you so much.
thank you అండి.
Aunty uncle ఇద్దరు మాట్లాడి, అంకుల్ పార్టీ లేదా నాకు పుష్ప అంటుండే అక్కడ నుంచి వచ్చినప్పుడు ఇస్తా అంకుల్ అని చెప్పి, అంకుల్ బాగానే మంచిగా కొంచెం కావాల్సినప్పుడు వేస్తాడు, వీడొక్కడే నో ప్రాబ్లం.
అరే నువ్వేదో చేస్తాను.
అదనమాట.
చేస్తారా తేనా?
లేదు ఇవాళ ఆల్రెడీ మళ్ళీ ముకుందాజులో షూటింగ్ ఉంది, ఆల్రెడీ జరుగుతుంది. నేను మాత్రం వెళ్ళాలి ఇవాళ, టైం ఫ్యామిలీ టైం. అండ్ యోధా ఏమందంటే ఆ యోధాకి రోజు ఒక రోజు కుదిరింది కాబట్టి వీళ్ళు రెడీ అవుతారంటే ఒక చిన్న వీడియో తీయమన్నారు, అదొక వీడియో తీసేస్తాను. ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ కాబట్టి ఎటు కుదరట్లేదండి, వెళ్ళటం కుదరదు, ఇంకా చదువుకోవాలి కాబట్టి.
ఈవినింగ్ గుడికి వెళ్తాము.
ఉమా ఏం ఏమైనా మాట్లాడాను గురించి?
చెమటలు వస్తున్నాయి మాకు
దగ్గొస్తుంది.
ఉమాకి దగ్గొస్తుందండి,
వంటగదిలో.
నన్ను బయటికి పోనిస్తే కొంచెం
ఉమాకి చాలా బాగా దగ్గొస్తుంది, చాలా అంటే చాలా బాగా దగ్గొస్తుంది.
కిచెన్ అంతా వేడిగా ఉంది, దగ్గు వస్తుంది.
బయటికి పోనిస్తే కొంచెం ఘాట్లు.
అండ్ మా ఫ్యామిలీ అందరూ చాలా మంది చూసి చాలా చాలా బాగుంటారు మీ ఫ్యామిలీస్ అందరూ అని మీ అని అంటున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున thank you. వీలైతే ఈ రోజు అందరం కలిసి మేము లైవ్ లోకి రావడానికి ప్రయత్నిస్తాం.
ఓకే అండి, thank you అండి. ఇంకా మా పెళ్ళి అయితే పదిహేడు సంవత్సరాలు. ఇప్పుడున్న జనరేషన్ లోనైతే చిన్న చిన్న గొడవలకే ఆ, ఏంటి పె- చిన్న విషయాన్ని కూడా పెద్ద విషయాలు చేసుకొని చాలా మంది విడిపోతున్నారు. సో మనకున్నది ఒక లైఫ్ కాబట్టి చిన్న చిన్న గొడవలు వచ్చినా సరే అడ్జస్ట్ అయ్యి అందరు కలిసిమెలిసి ఉంటే పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు.
నేను ఉండట్లేదా సార్, నేను ఉండట్లేదా చెప్పండి, ఎన్ని గొడవలు వస్తున్నాయి బయట రోజు.
ఈరోజు మీ పెళ్లి రోజు అనుకుంటా కదా,
కాదు, తల్లిదండ్రులు బట్టి పిల్లలు ఉంటారు కాబట్టి ముందు పేరెంట్స్ మంచిగా ఉంటే పిల్లల విధానము వాళ్ళ పద్ధతులు కూడా మంచిగా ఉంటాయని నా అభిప్రాయం.
ఈరోజు మీ పెళ్లి రోజు అనుకుంటా కదా ఇవాళ.
అవును అవును.
అవును,
<laughs> సో చాలా మంది అంటారు, ఇద్దరు అంటారు కదా మమ్మల్ని కూడా చాలా మంది పిల్లలు ఇద్దరిని చాలా పద్ధతిగా పెంచారు అని అంటారు. పిల్లలందరినీ, మా నలుగురు పిల్లల్ని అంటారు అనమాట, మధు వాళ్ళ పిల్లల్ని మా పిల్లలందరినీ కూడా పద్ధతిగా పెంచా అంటే మా పిల్లల్ని,
మాకిద్దరే, మధు వాళ్ళ పిల్లలు మా పిల్లలు అన్నావు, నలుగురిని అన్నాను, నాకిద్దరే నీకు.
అందుకే నలుగురు అన్నా. వా ఇవి అదండి మధుసూదన్ రెడ్డి అట్లే మాట్లాడతాడు, ఆయనకి చాలా మంచి నాలెడ్జ్, జనరల్ నాలెడ్జ్ ఎక్కువ అనమాట.
ఎస్,
సో కాబట్టి టాపిక్ మాట్లాడుతున్నాను.
మా చీఫ్ మినిస్టర్ ఏమో చెప్పు.
సో మీ మాకు లేని కొత్త అలవాట్లు అయితే చేయమండి, పిచ్చి పిచ్చి అలా ఇప్పుడే అని పొగుడుతున్నాను నేను నేను.
చూడు ఆనంద్ టేప్ మొత్తం తీసి దాన్ని పెట్టి ఏళ్ళకి పెట్టింది.
పెట్టుకో ఓ అన్న వేస్ట్ చేసేస్తున్నావు అన్న టేప్ని.
సో మేము మాకు లేని కొత్త అలవాట్లు, కొత్త డ్రెస్సింగ్ అలవాట్లు ఇవన్నీ నో అండి. మీరు మీరు చూస్తూ ఉండండి, మేము ఇప్పుడు ఎలా ఉన్నామో కొన్ని సంవత్సరాల తర్వాత కూడా పిల్లల డ్రెస్సింగ్లో కానీ అలానే అన్నిట్లలో మేము అలానే ఉంటాం, డెఫినెట్గా ఉంటాము. వాళ్ళకి ఇష్టమైనట్టు వాళ్ళకి అదే ఇష్టం కాబట్టి అలానే ఉంటున్నారు, మాకు ఎలా ఇష్టం కానీ అలానే ఉంటున్నాము.
సెల్ఫీలు వంకరే ఉంటాయి.
ఓకేనా అండి? సో చాలండి, దేవుడిచ్చింది చాలు. ఎంతవరకు డబ్బు ఇస్తాడు అంతవరకు ఇస్తాడు, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటాం. కాబట్టి ఆరోగ్యంగా ఉండడం చాలా ఇంపార్టెంట్ అని నేను గుళ్ళకి వెళ్ళిన తర్వాత తెలుసుకున్నానండి. ఎంత డబ్బున్నా సరే గుళ్ళు దావమా ఇటు వచ్చే ఘాట్ వస్తుంది కదా, ఇటు వచ్చే పర్లేదు, నైటీ కనిపిస్తుంది, ఇటుపో నేను కనిపించని అండి.
బయటికి
ఆహా, అట్లా తీయలే.
ఫ్యాన్ బంద్ చేయాలి, ఘాట్ వస్తుంది చూపిస్తుంది.
కాబట్టి ఎంత డబ్బున్నా ఏమున్నా కానీ అది ఆరోగ్యం సరిగా లేకపోతే వేస్ట్ అండి.
చేయి నొప్పి వస్తుంది.
నేను దేవుడి దగ్గర అదే కోరుకుంటాను, ఆరోగ్యం బాగుండాలని. కాబట్టి ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుండాలంటే మనసుకు నచ్చిన పనులే చేస్తూ ఉండాలి. అలాగే మితంగా తినాలి. అవన్నీ నేర్చుకున్నాను. ఒకసారి యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్లో అప్పట్లో మేము బాగా తినేవాడిని. అండ్ ఒక ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మిగతాది మనం మన ఆరోగ్యాన్ని మన ఏజ్ని దృష్టిలో పెట్టుకొని చేస్తూ ఉండాలి. ఏదో వీడియోల కోసం ఎక్కువ తినేసి హెల్త్ పాడు చేసుకోవాలన్న ఆలోచన నాకు లేదు. సో ఇంకోటి ఏంటంటే అన్నీ తెలుసుకున్నాం, ఏదైనా ఎక్స్పీరియన్స్తో వస్తుంది కాబట్టి. చాలా మందిని చూస్తున్నాను, చాలా మందికి ఎక్స్పీరియన్స్ వస్తున్నాయి ఇప్పుడు, మంచి చెడు అంతా కూడాను. కాబట్టి ఆరోగ్యం బాగుండాలని మీరు కూడా బ్లెస్ చేయండి. నాకు ఆస్తులు, పేర్లు, ప్రఖ్యాతులు ఏం లేదు, అందరికీ ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుంటే మనం ఏదైనా సాధించగలుగుతాం.
ఇంట్లో భార్య బాగుంటే భర్త ఆరోగ్యం బాగుంటది, అంతే కదా.
ఎస్, కరెక్టే.
అవును
మొదట ఆలోచిస్తున్నాను నేను.
అవును, కష్టం సుఖం ఒకరికొకరు చెప్పుకుంటే బాధ అనేది ఉండదు కాబట్టి అప్పుడు కొంచెం ఏ సమస్య వచ్చినా సరే ఇద్దరు మాట్లాడుకోవడం వల్ల
కానీ కానీ
నువ్వు మరి కింద ఇటు పెట్టు, మా సొంత పొట్టి కనిపిస్తుంది అట్లా పెడితే.
అది తీరిపోయింది.
ఇలా పెడితే నా తలకే కనిపించలేదు.
కష్ట సుఖం మంచి చెడులు చెప్పుకుంటూ ఉంటే, ఒకరు ఒకరు బాధ చెప్పుకుంటూ ఉంటే అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. మెయిన్
మా
అంటే బాధలే ఇక ఊరికే అంతే బాధలే ఉంటాయా?
ఇంట్లో భార్య బాగుంటే భర్త బాగుంటాడు, భర్త బాగుంటే భార్య బాగుంటది.
మా సునీతని మా సునీతని చాలా మంది మెచ్చుకుంటారు, చాలా ఓపిక, చాలా ఓపిక, చాలా ఓపిక అని.
ఇప్పుడు నువ్వు బాగున్నావు అంటే ఉమా బాగుంటది, ఉమా బాగుందంటే నువ్వు
లేదు,
ఎందుకు అంటే చాలా
బాగుంటది.
ఉమాకి దగ్గు వస్తుంది,
ఓపిక వాళ్ళ అమ్మది వచ్చింది, వాళ్ళ అమ్మమ్మది వచ్చింది, వాళ్ళ పెద్దమ్మది, ఇలా వచ్చినాయి వాళ్ళ ఓపికలు.
ఉమాకి దగ్గు వస్తుంది.
పెద్దవాళ్ళు వాళ్ళ ఇంట్లో. మా సునీతకి ఎక్కువ వాళ్ళ అమ్మమ్మ ప్రభావం ఎక్కువ ఉంటది అనమాట. అంటే వాళ్ళ అమ్మమ్మ ఏది చెప్పిందో ఆ పదాలు ఇప్పటికీ గుర్తుపెట్టుకుని అట్లనే ఆచరిస్తూ ఉంటది. కాబట్టి మన ఇంట్లో కూడా మన పిల్లలకి అవి ఇవి చెప్తూ ఉండాలి. ఓకే అండి, ఇవన్నీ ఎందుకు మళ్ళీ మీరు సొత్తు అనుకోకండి. ఈ రోజు మా పెళ్లి రోజు కాబట్టి మీరు అందరూ విష్ చేయండి, ఆరోగ్యంగా ఉండాలని మీరు అందరూ విష్ చేయండి. ఖచ్చితంగా మేము అనుకున్న డ్రీమ్స్ కానివ్వండి, పిల్లలు అనుకున్న డ్రీమ్స్ నెరవేరాలని మీరు అందరూ బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేమైతే హైదరాబాద్ ఇల్లు కొనుక్కోవాలి ఒక మూడు సంవత్సరాలలో. మీరందరూ బ్లెస్ చేయండి ప్లీజ్ ప్లీజ్. రెంట్ రెంట్ ఉండలేకపోతున్నాం.
ఖచ్చితంగా కొంటాం, ఖచ్చితంగా కొంటాం.
ఒక్కొక్క ఇల్లు చూస్తే ముప్పై వేలు అంటే ఇరవై ఐదు వేలు అంటే అంత రెంట బాబోయ్. నువ్వు చూసి వచ్చావు కదా మొన్న ఎంత రెంట్.
అట్లా అనుకుంటే మరి ఇరవై ఐదు కాదు తక్కువ కూడా ఉంటాయి, కానీ మనం ఉండ అంటే ఉండేదాన్ని బట్టి ఉంటుంది, మన ఫెసిలిటీని బట్టి.
అందుకే ఒక మూడు సంవత్సరాలలో ఇల్లు కొనుక్కోవాలి. ట్వంటీ ఎయిట్ కల్లా ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నా, six seven eight ఇయర్స్లో.
Two thousand twenty eight okay.
ఓహో అవునంట, అవ్వాలి అనుకోని మనస్ఫూర్తిగా బ్లెస్ చేయండి.
ఓకే
Thank you so much అండి. మళ్ళీ మళ్ళీ వచ్చే పెళ్లి రోజు కాదు, మళ్ళీ రేపు వీడియో పెడతా. బాయ్.
Okay bye.